పైకి ఎక్కే బ్రో, పైకి ఎక్కే. రెండు వస్తున్నాయి.
ఎక్కి ఎక్కి ఎక్కు బండి.
అవి ఎదుర్కొన్నట్టు ఇక్కడే ఉన్నాయి.
వెళ్తున్నాయి లోపల. కొద్దిగానే పడింది వీడియోలో.
పద, వెళ్తున్నాయి వెళ్తున్నాయి వెళ్తున్నాయి, పద.
సైడ్కి పదండి.
ఏ 3 4 ఉన్నాయి. రోడ్డు మీదకి వస్తున్నాయి బ్రో, అడవిలోకి వెళ్తున్నాయి. అర్థం కాల.
నాకు ఎక్కడ వరకు పెట్రోల్ వెళ్తామో లేదో తెలియదు. నా క్యాలిక్యులేషన్ ఏంటంటే దగ్గర దగ్గర athirappilly వరకు రీచ్ అయిపోయినానికి 2 పాయింట్లు, మళ్ళీ ఇటు వెళ్ళేదానికి 2 పాయింట్లు. ఓకే, 4 పాయింట్లు అయినాయా? అంటే athirappilly వరకు రీచ్ అవ్వడానికి మనం ర్యాండమ్గా 3 పాయింట్లు వేసుకుంటాము. 7 పాయింట్స్కి కరెక్ట్గా రేపు పొద్దున్న athirappilly వెళ్తాము. నా క్యాలిక్యులేషన్ రైట్ అయితే.
నల్లగూడ వ్యూ పాయింట్ చూసేసుకుని athirappilly వెళ్తాం.
నల్లగుడి వ్యూ పాయింట్ కూడా చూసుకోవాలి కాబట్టి 8th point కూడా ఉండాలి. 8th point కూడా ఉండాలి. కానీ ఇంకొక పెట్రోల్ కొద్దిగా కావాల్సిందే. నల్లగుడి వ్యూ పాయింట్ మర్చిపోయాను.
అద్దాలు తీసేసాం కదా.
పడుతుందా బాగా?
పద.
అడవిలో ఏనుగులు చూసావా ఏ కలర్లో ఉన్నాయో? ఒక సగం బ్రౌన్ కలర్లో అలా ఉన్నాయి, బ్లాక్ కలర్.
బురద బురద దొరుకుతాయి కదా,
అందుక
బురద.
ఎలా ఉన్నాయో చూడాలి
ఆ,
తెలుస్తుంది నీకు రోడ్డు మీద ఎంత నాచుందో. రోడ్డు చూస్తే ఏం తెలీదు,
ఆ.
చాలా నాచుంది రోడ్డు మీద అంతా, అందుకే స్లిప్పరీ ఉంది బాగా.
అంటే రోడ్డు పక్కన బ్లాక్ అయిపోయి నీళ్ళు ఉంటాయి అవా?
అవి కాదు, మామూలు మధ్యలో మధ్యలో గుంటల్లోనే ఎక్కడన్నా లేకపోతే ఎక్కడ విలేజ్ లాగా నీళ్లు ఉంటాయి చూడు, అవి చూడు ఎప్పుడన్నా నీకు కొద్దిగా గ్రీన్ షేడ్. ఇప్పుడు ఇలా చూడు, గ్రీన్ కలర్.
అవును నాచేది.
సో అది రోడ్డు అంతా ఉంది, నీళ్లుంటే కనిపిస్తుంది అంతే. అదంటే నా రోడ్డు స్లిప్పరీ ఉంది బాగా అని చెప్పి. ఏం కనపడలే ఏం కనపడలే అనుకున్నాను నిన్న ఇవాళ.
ఉమ్. The road is dangerous. ఆ,
త్వరలో యాప్లో టెక్నాలజీ తీసుకొస్తుంది. ఆల్రెడీ వేరే కంట్రీస్లో అమలు అయిపోయి ఉంది.
ఉమ్,
ఏంటంటే నువ్వు ఎక్కడన్నా ఎమర్జెన్సీ సినారియోస్ ఉండి సిగ్నల్ రాలేదనుకో, శాటిలైట్ ద్వారా
ఉమ్. నాకు ఇక్కడే కనబడుతున్నారు.
మనం కనెక్ట్ అవ్వచ్చు. వాళ్ళు వెనక్కి అదే athirappilly ఎప్పుడు ఫైనల్ డెస్టినేషన్ అవుతుంది అందరికి, చూసావా?
అవును. అటు నుంచి అటే అలా వెళ్ళిపోతారు athirappilly నుంచి.
అనవసరంగా ఆ అమ్మాయి చెప్పింది వెంటనే డే 3 వెళ్ళండి అని మర్యాదగా చెప్పింది.
లాస్ట్లో athirappilly వచ్చి ఇంక kerala రోడ్ నుంచి.
అదే డే 3 వెళ్ళండి అని నేను మర్యాదగా చెప్పింది, మనకే తల పొగరైంది.
ఆహా! తను చెప్పింది నిజమే. athirappilly నుంచి వస్తే నువ్వు మళ్ళీ వాల్పరైలోకి రావద్దు. అటు నుంచి చెన్నై రూట్ వచ్చి వెళ్ళిపోండి అని చెప్పింది.
కాకపోతే మనం ఎందుకు అంటే రేపొద్దున ఎర్లీ మార్నింగ్ లేచి ఆ వ్యూ పాయింట్కి వెళ్ళాలన్న ఒక్క వ్యూ వల్ల మనకి ఈ రోజు పెట్టేసుకోవాల్సి వచ్చింది.
అది కాదు, ఇవాళ మార్నింగ్ లేవలేకపోయాం కాబట్టి.
అదే కదా, ఈ రోజు మార్నింగ్ మనం లేవలేకపోయాము. సో దాని గురించి రేపు పుష్ చేసుకున్నాము. సో ఈ రోజే చూసి వచ్చేద్దాం అనుకున్నాం.
టైమింగ్స్ గురించి ఏమాత్రం తెలుసున్నా ఆ షోలియార్ డ్యామ్ అది చూసుకుని సరదాగా అట్లా అది చూసి వెళ్ళేవాళ్ళు.
అవును, అది నిజం, <chuckles> అది నిజం.
అక్కడ బండి బ్రేక్ పడకపోయింటే వెళ్ళిపోయేదేమో ఆ గుంతల్లోకి భయానికే.